ఒక భిక్షగాడు పొద్దున్నే రోడ్డుపైన కూర్చొని భగవంతుణ్ణి పెద్ద పెద్ద కేకలు పెడుతూ తిడుతున్నాడు. ఆ దారినే ఆ దేశపు రాజుగారు గుర్రం మీద వెళుతూ ఈ కేకలన్నీ విన్నాడు. ఏమైంది నీకు, ఇంత పొద్దున్నే భగవంతుణ్ణి తిడుతున్నావు అని అడిగాడు. ఆ భిక్షగాడు, మీకేమిటి మహారాజా, మిమ్మల్ని భగవంతుడు ఒక రాజుగారి కుమారుడిగా పుట్టించాడు. మీరు చక్కగా మహారాజు అయిపోయారు. నా కర్మ ఇలా ఉంది, ఒక్క రూపాయి కూడా లేని దరిద్రుడిగా పుట్టించాడు చూడండి, దేవుడికి ఎంత పక్షపాతమో అన్నాడు. మహారాజు ఒక చిరునవ్వు నవ్వి, అయితే భగవంతుడు నీకేమీ ఇవ్వలేదు, చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు అంతేగా అన్నాడు. దానికి ఆ భిక్షగాడు, నిజం చెప్పారు మహారాజా, నాకు భగవంతుడు ఏమీ ఇవ్వలేదు అని అన్నాడు. దానికి రాజుగారు, సరే అయితే నీకు పదివేల వరహాలు ఇస్తాను, నీ అరచేయి కోసి ఇస్తావా అన్నాడు. భలేవారే, అరచేయి లేకపోతే ఎలా రాజుగారు అన్నాడు ఆ భిక్షగాడు. సరే, నీ కుడికాలు మోకాలి వరకు కోసుకుంటాను, ఒక లక్ష వరహాలు ఇస్తాను, ఇస్తావా అన్నాడు రాజుగారు. ఎంత మాట, ఆ గాయం మానడానికి ఎంత కాలం పడుతుందో ఏమిటో, ఇవ్వను అన్నాడు భిక్షగాడు. అన్నింటినీ కాదంటున్నావు, ఆఖరిగా అడుగుతున్నాను, పది లక్షల వరహాలు ఇస్తాను, నీ నాలుక కోసి ఇస్తావా అన్నాడు రాజుగారు. అమ్మో, మీరు నా జీవితాన్ని అడిగేస్తున్నారు, ఇవి లేకపోతే నేను ఎలా జీవించను అన్నాడు భిక్షగాడు. ఓహో, అయితే నువ్వు పేదవాడివి కాదన్నమాట. నీ దగ్గర పదివేల కన్నా విలువైన అరచెయ్యి, లక్ష రూపాయల కన్నా విలువైన కాళ్ళు, పది లక్షల కన్నా విలువైన నాలుక, ఇంకా ఎంతో విలువైన శరీరావయవాలు ఉన్నాయి కదా. మరి ఇంత విలువైన శరీరాన్ని నీకు ఉచితంగా ఇచ్చిన భగవంతుడికి పొద్దున్నే నమస్కారం పెట్టకుండా నిందిస్తున్నావా? ఈ శరీరాన్ని ఉపయోగించి లోకానికి సేవ చేసి పొట్ట పోసుకో, అందరూ అదే చేస్తున్నారు, పో ఇక్కడి నుంచి అన్నాడు రాజుగారు. సోమరితనం మనిషిని నాశనం చేస్తుంది. ఎదుటివారిని చూసి ఏడవడం కాదు, ఏ విధంగా పైకి ఎదగడానికి కష్టపడి పని చేయాలో అటువంటి ఆలోచన మనసులో బలంగా ఉండాలి. ఎంతో విలువైన శరీరాన్ని భగవంతుడు మనకు ఇచ్చినందుకు భగవంతుణ్ణి ధ్యానించాలే గాని భగవంతుణ్ణి నిందించకూడదు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.